ప్రభు ఇచ్చిన గొప్ప ధన్యత. దేవునికి స్తోత్రం. బైబిల్లో రాయబడిన ఒక మాట ఏంటంటే, సజీవులు సజీవులే కదా ప్రభువా, నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుడనే నిన్ను స్తుతించుచున్నా. దేవునికి స్తోత్రం. అనగా సజీవులు మాత్రమే ఆయన స్తుతించగలరు. అక్కడ రాయబడిన మరొక మాట ఏంటంటే, పాతాళమున నీకు స్తుతి కలుగున. ఈ లోకంలో మనం బ్రతికున్నాం గనక బ్రతికించిన మన దేవుణ్ణి స్తుతించాలి. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. సో మంచిది, చక్కటి అవకాశాన్ని ఇచ్చిన మొట్టమొదటిగా నా దేవత దేవునికి, రెండవదిగా మాకు అత్యంత ఆప్తులు రెవరెండ్ డి సుందరవయ్య గారికి, తర్వాత మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి దైవజనులు సిఆర్ గారికి, తర్వాత ఈ యొక్క సంఘ బిడ్డలైనటువంటి మీ అందరికీ, సంఘ పెద్దలకు, సంఘ యూత్ వారికి, స్త్రీల సమాజానికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. అందరూ చెప్పండి ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మాది భీమవరం పట్టణం, నర్సాగ్రహారం, కల్వరి ప్రార్థనా మందిర పరిచర్యలు ప్రభు మాకు ఇచ్చినటువంటి ఆ పనిలో పాలిభాగస్తులుగా మేము, మా సంఘ బిడ్డలు, మా కుటుంబం, మా యూత్ వారు అందరూ కలిసి మీ యొక్క చెంత లేదంటే మీ యొక్క ప్లేస్లో, మీ స్థలంలో చేరి దేవుని మాటలు కొద్ది నిమిషాలు నేర్చుకోవడానికి ప్రభు ఇచ్చిన గొప్ప ధన్యత. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. ఒక సమయాన్ని వృధా చేయకుండా త్వర త్వరగా వాక్య సందేశానికి వెళ్దాం. చదవండి పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథం 9వ అధ్యాయము 9వ వచన భాగం.
జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము
జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము నందును.
నందును. నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నందును.
నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నందును.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము.
పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము.
పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారం. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధిలో మేమందరం చేరి కొద్ది నిమిషాలు నీ మాటలు ధ్యానించుచుండగా నాతో మాతో అందరితో సూటిగా తేటగా మీరే మాట్లాడి బలపరిచి నడిపించి వాడుకొనుమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈ లోకంలో జ్ఞానవంతులుగా పేరుగాంచిన వారు చాలా మంది ఉన్నారు, తెలివి కలిగినటువంటి వారు చాలా మంది ఉన్నారు, నాకంటే ప్రఖ్యాతిగాంచినటువంటి వారు చాలా మంది ఉన్నారు, నేనే గొప్పవాణ్ణి అని చెప్పుకునేటువంటి వారు చాలా మంది ఉన్నారు. అంటే నేను తప్ప మరొక జ్ఞానవంతుడు లేడు, నాకంటే జ్ఞానవంతుడు ఈ లోకంలో మరొకడు ఉన్నారా అని చెప్పుకోవడానికి, గర్వంగా చెప్పుకోవడానికి చాలా మంది ఈ లోకంలో ఉన్నప్పటికైనా ఈ యొక్క దైవ గ్రంథంలో రాయబడిన ఒక మాట ఏంటంటే, సామెతల గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనంలో, జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము నందును.
వాడు మరింత జ్ఞానము నందును.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. అప్పుడప్పుడు చూడండి, చాలా మంది పిల్లలను స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత చాలా మంది తల్లిదండ్రులు అంటూ ఉంటారు, అయ్యా మా పిల్లలకి జ్ఞానం లేదండి, జ్ఞానం నేర్పించండి, మా పిల్లలకి తెలివి లేదండి, తెలివి నేర్పించండి, మా పిల్లలు సరిగ్గా చదవట్లేదండి, వారికి చదువు నేర్పించండి, మా పిల్లలు మంచిగా చదివేలాగా ఇదిగో మీ స్కూల్ గురించి విన్నామండి, మీ యొక్క ఉపాధ్యాయుల గురించి విన్నామండి, మీ యొక్క అనేకమైనటువంటి మాటల గురించి మేము విన్నాం, మీ యొక్క స్కూల్లో వచ్చినటువంటి ప్రతి ప్రావీణ్యత గురించి మేము విన్నామండి, అందుకని మా పిల్లలు మీ స్కూల్లో వేసాం, దయచేసి మా పిల్లలకి మీరు ఏం నేర్పించండి, జ్ఞానం నేర్పించండి, తెలివి నేర్పించండి, వారికి విద్యాబోధన నేర్పించండి, వారు మంచి ప్రయోజకులు అవ్వాలండి, మంచిగా స్థిరపడాలండి. ఎందుకని అడిగితే ఈ లోకంలో అనేకమైనటువంటి ఆకతాయిలుగా వారందరూ తిరుగుతున్నారండి. చాలా ప్లేసెస్ వాళ్ళు వెళుతున్నారండి. ఎక్కడికి వెళుతున్నా కానీ వాళ్ళు సరిగా నేర్చుకోవట్లేదండి, వారు విద్యాబుద్ధుల్లో ఉండట్లేదండి, అయ్యో మా మాట వినట్లేదండి అని చెప్పేటువంటి తల్లిదండ్రులు ఈ లోకంలో లేకపోలేదు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. మరొక మాట చెప్తాను, బాగా వినండి. ఈ లోకంలో సంపాదించేదంతా కూడా ఎవరి కొరకు అంటే పిల్లల కొరకే అని అంటారు తల్లిదండ్రులు. దేవునికి స్తోత్రం. కానీ నన్ను మాట అడిగినామండి, సంపాదించిందంత కూడా మీ పిల్లలకి అని చెబుతూ మరి సంపాదించింది మీ పిల్లలకి పెడుతున్నారా? మరి సంపాదించిందంత మీ పిల్లలకి ఇవ్వగలుగుతున్నారా? ఇవ్వట్లేదు. నేను అంటాను, యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన మొహమాటం లేకుండా తండ్రి దగ్గర ఏదైతే నేర్చుకుని వచ్చారో సమస్తము కూడా అందరికీ తెలియజేశారు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. అంతకంటే గొప్ప దేవుడు ఈ లోకంలో మరొకరు లేరు. అంతకంటే మరొక నాథుడు ఈ లోకంలో ఎక్కడా కానరారు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మీరు గమనిస్తే సొలొమోను మహారాజు ఈ మాట రాస్తూ ఉన్నాడు, జ్ఞానము గలవానికి బోధ చేయండి, ఎవరైతే తెలివి కలిగిన వారు ఉన్నారో వారికి తెలియజేయండి, వారు మరింత జ్ఞానము పొందుకుంటారు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా కానీ డబ్బు లేనిదే మనకు మర్యాద లేదు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఎంత సంపాదిస్తున్నావు, ఎంతవరకు ఏం కూడబెట్టావు, నువ్వేం చేస్తున్నావు అని అడిగేవారు తప్ప నిజమైన దేవుణ్ణి ఎరిగి ఉన్నావా, నిజ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తును తెలుసుకున్నావా, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు కార్చినటువంటి రక్తము ద్వారా నీ పాపములు శుద్ధీకరించబడ్డాయా అని అడిగేటువంటి వారు మరొకరు ఎవరు కూడా లేరు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. ఒక మూడు విషయాలు క్లుప్తంగా మీతో జ్ఞాపకం చేస్తాను. మరి ఎవరు జ్ఞానము గలవారు ఈ లోకంలో ఉన్నారు, ఎవరు తెలివి కలిగిన వారిగా ఉన్నారు, ఎవరు జ్ఞానము కలిగిన వారిగా ఉంటే ఎవరు జ్ఞానం పొందుకుంటారు? దేవునికి స్తోత్రం. నన్ను మాట చెప్పనివ్వండి. ఇప్పుడు మత్తయి సువార్తలో ముగ్గురు జ్ఞానులు మనకు కనబడుతున్నారు. వీరు బాగా జ్ఞానవంతులు. చెప్పండి, వారు ఎవరంట? బాగా జ్ఞానవంతులు. వాళ్ళు ఖగోళ పిల్లలు చాలా మంచి జ్ఞానం పొందుకున్నవారు, తత్వజ్ఞానం పొందుకున్నవారు, శాస్త్రవేత్తలు కనుక లేదంటే ఖగోళ శాస్త్రంలో వారు అన్ని కూడా పరిశీలించి లేదంటే తెలుసుకొని ఇంకా చెప్పాలంటే మంచి జ్ఞానం పొందుకున్నవారు కనుక వారు ప్రతిదీ కూడా తెలుసుకున్నవారు. దేవునికి స్తోత్రం. వారికి ఆకాశంలో ఒక నక్షత్రం పుట్టింది అన్న విషయాన్ని గ్రహించారు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ఆకాశంలో నక్షత్రం పుట్టింది అన్న విషయాన్ని గ్రహించారో, ఈ నక్షత్రాన్ని చూసిన వారు వెంటనే అది ప్రయాణం చేస్తుండగా దాన్ని చూస్తూ వీళ్ళు కూడా ప్రయాణం చేయడం మొదలు పెట్టారు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. ఇంకో మాట చెప్పడం అంటే, ఈ లోకంలో తల్లి తండ్రులు వెంబడించి నడిచేటువంటి వారు పిల్లలు ఉన్నారు. ఆమె కొంతమంది అంటూ ఉంటారు, అమ్మా నీ అడుగుజాడలో నేను నడుస్తానమ్మా, నాన్న నీ అడుగుజాడలో నేను వస్తాను, నాకు అన్నీ నేర్పించు నాన్న, ఈ లోకంలో నీకంటే మంచిగా నేర్పించేవారు నాకెవరు లేరు నాన్న అని పిల్లలు అనేవారు ఉన్నారు. అనేక రీతిలుగా చెప్పేవారు ఉన్నారు, పలికేవారు ఉన్నారు, ఎన్నో రీతులుగా నాన్నని అమ్మని పొగిడేవారు ఉన్నారు. ఎందుకు? వాళ్ళకి కావాల్సిందంతా కూడా తీసుకున్న తర్వాత అన్ని పొగిడింపులు అయిపోయిన తర్వాత నాన్న అంటాడు, ఎరా ఇప్పటి వరకు నన్ను పొగిడే కదరా, ఏంటి ఈ డబ్బు కోసమే పొగిడావా, ఏంటి దీనికోసమే నా దగ్గరికి వచ్చావా, ఎంతగా నన్ను పలకరించావా, ఎంతగా నన్ను ఆస్వాదించావా, ఇవన్నీ అడిగిన తర్వాత పిల్లలు అంటారు, అవును నాన్న, నీ దగ్గర అన్ని పొందుకోవడానికి ఈ మాటలు చెప్పాను, నీ దగ్గర సంతోషాన్ని పొందుకోవడానికి ఇటువంటి మాటలు చెప్పాను అనేది చాలా మంది పిల్లలు తల్లిదండ్రుల దగ్గర నుంచి ఏదైతే పొందుకోవాలో వాళ్ళని ఆట పట్టించడానికి, వాళ్ళని ఎన్నో రీతిలుగా మాట్లాడడానికి ఈ పిల్లలు ప్రవర్తిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. కానీ ఈ యొక్క ముగ్గురు శాస్త్రవేత్తలు ఏం చేశారంటే, ఆ నక్షత్రం నడుస్తూ ఉండగా, నక్షత్రం వెళుతూ ఉండగా ఆ నక్షత్రం వైపు ప్రయాణం చేయడం మొదలు పెట్టారు. తీరా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే, వీళ్ళు శాస్త్రవేత్తలు గనక, మంచి జ్ఞానం పొందుకున్నవారు గనక, ఈ జ్ఞానం పొందుకున్న వారు నక్షత్రాలు చూసి ప్రయాణం చేయడం మొదలు పెట్టారు. ఆమె అంటే నన్ను మాట అడగలమండి, అంటే ఈ జ్ఞానవంతులకి ఎలా నడవాలో తెలీదా? తెలుసు. ఎటు వెళ్ళాలో తెలీదా? తెలుసు. ఎలా ప్రవర్తించాలో తెలీదా? తెలుసు. అన్నీ తెలుసు. కానీ ఆ నక్షత్రం ఎక్కడికి నడిపిస్తుందో అక్కడికి నడవడానికి సిద్ధపడ్డారు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి మనము కూడా ఎక్కడికి వెళ్ళడానికి ఈ ప్రభు సన్నిధానికి వచ్చాము, ఈ మాటలు విని ఏమి నేర్చుకోవడానికి వచ్చాం, ఈ మాటలు వినడం వల్ల మన జీవితాలు ఏ మేలు కలుగుతుంది, ఈ మాటలు వినడం వల్ల మన జీవితాలు మారతాయా, ఈ మాటలు వినడం వల్ల మన బ్రతుకు మారుతుందా అని అడిగితే ఖచ్చితంగా మన బ్రతుకు మారుతుంది. దేవునికి స్తోత్రం. చెప్పండి బిగ్గరగా హల్లెలూయా. ఏంటి ఆ మాటలు? కొన్ని విషయాలు క్లుప్తంగా మనం జ్ఞాపకం చేసుకుని ముందుకెళ్దాం. చదవండి రోమాపత్రిక అపోస్తలుడైనటువంటి పౌలు రోమా సంఘానికి అక్కడుండేటువంటి బిడ్డలందరికీ రాస్తూ ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. 10వ అధ్యాయము మొదటి వచనం నుంచి మాట.
సహోదరులారా, ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలెనని నా హృదయ వారి విషయమై నేను దేవునికి ప్రార్థనయున్నవి.
సహోదరులారా, ఇశ్రాయేలీలు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనలైనవి.
వారు దేవుని
వారు బాగా వినాలి, వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను.
యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను. అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. బాగా వినాలి. అపోస్తలుడైనటువంటి పౌలు రోమా సంఘంలో ఒక మాట రాస్తూ ఉన్నాడు. రోమా సంఘానికి ఒక మాట విజ్ఞాపిస్తూ ఉన్నాడు. రోమా సంఘంలో ఉన్నటువంటి వారందరికీ ఈ మాట తెలియజేస్తున్నాడు. ఏమో తెలుసా? సహోదరులారా, నా ప్రియమైన వారులారా, నా ప్రియమైన అక్క చెల్లెళ్ళారా, నా ప్రియమైనటువంటి అన్నదమ్ములారా, ఓ అమ్మలారా, ఓ నాన్నలారా, నా మాట వినండి. ఏంటో తెలుసా? ఇదిగో ఇశ్రాయేలీలు రక్షణ పొందవలనని నా హృదయాభిలాష. దేవునికి స్తోత్రం. చెప్పండి బిడ్డలు, హల్లెలూయా. ఎవరు పొందాలంట రక్షణ? మీరు మాట్లాడాలి నాతో. ఎవరు పొందాలి రక్షణ? ఇశ్రాయేలీలు పొందాలని ఆలోచన, ఇశ్రాయేలీలు పొందాలని ఆయన హృదయాభిలాష, ఆయన హృదయంలో ఒక తలంపు, ఆయన ఆలోచన, ఆయన అభిలాష ఏంటని అడిగితే ఇశ్రాయేలు ప్రజలందరూ రక్షణ పొందాలి. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇక్కడ రాబడిన మరొక మాట ఏంటంటే ఇశ్రాయేలీలో ఆసక్తి ఉంది. చెప్పాలి, ఏముందంట? ఇక్కడ చెప్పాలి, ఏముందంట? మనకు కూడా ఆసక్తి ఉంటుంది. నేను దేవుళ్ళో బాగా ఎదగాలి, నేను బాగా పాటలు పాడాలి, నేను నా కుటుంబంతో కలిసి దేవుళ్ళో ఉండాలి. ఏది ఏమైనప్పటికైనా, అది గాలైనా, వానైనా, తుఫానైనా, వర్షమైనా, ఎండైనా, ఏదైనా పర్లేదు, నేను నా కుటుంబం మేము అందరం కలిసి దేవుళ్ళో ఉండాలి అని తీర్మానం తీసుకుంటే మంచిదే. ఆ తీర్మానం ఒకరోజైనా, ఆ తీర్మానం రెండు రోజులైనా, ఆ తీర్మానం ఒకవేళ ఈ యొక్క చర్చిలో ఉన్నంత వరకైనా, సన్నిధిలో ఉన్నంత వరకైనా, దేవుని దాసులు ఏ వాక్యమైతే మనకి వివరిస్తున్నారు, ఏ వాక్యమైతే మనతో మాట్లాడుతున్నారో, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో ఆ కార్యాన్ని జరిగించేంత వరకైనా ఆ ఆసక్తి. ఇక్కడి నుంచి బయట అడుగుపెట్టిన తర్వాత ఆసక్తి అంతా కూడా ఉండట్లేదు చాలా మంది. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. ఒక తల్లి వాళ్ళ పిల్లలతో అంటుందంట, నాన్న, మీ నాన్న మన కోసం ఎంత కష్టపడుతున్నాడు తెలుసా? ఒరే నాన్న, మీ నాన్న మన కోసం రాత్రింపగళ్ళు కష్టపడి సంపాదించి చెమటూడ్చి మనందరికీ ఇంతగా గొప్పగా ఆహారం పెడుతున్నాడు రా. అసలు మీ నాన్న ఎంత కష్టపడుతున్నాడో ఒకసారి చూడండి రా, మీరు బాగా చదువుకోండి రా, మీరు బాగా చదివి మంచి ప్రయోజకులు అవ్వండి రా. అవన్నీ ఇన్ని మాటలు చెప్తూ ఉంటుంటే అమ్మ మాటలు విన్నటువంటి పిల్లలందరూ అంటారు, అవునమ్మా నిజమే, మా నాన్న ఎంత కష్టపడుతున్నాడో, మా నాన్న ఎంత కన్నీరు కారుస్తున్నాడో, మా నాన్న ఎంత చెమటూడుస్తున్నాడో, అసలు మా నాన్న లాంటి గొప్ప నాన్న ఎక్కడ లేడు అని ఓ మొత్తం వాళ్ళ అమ్మ చెబుతుండగా అన్ని మాటలు విన్న పిల్లలు అమ్మగారితో తల ఊపారు. తర్వాత ఉదయకాలం అయిన తర్వాత, ఒరే నాన్న లేకండిరా, చాలా టైం అయిందంటే, మేము లేస్తాంలే అమ్మా.
ఒరే నాన్న స్కూల్కి టైం అవుతుంది లెగండ్రా, మేము లెగిస్తాములే. ఒరే నాన్న మీ నాన్న కొంచెం బాగాలేదా, వెళ్ళి ఏదైనా టాబ్లెట్ తీసుకెళ్ళండి రా, లేదంటే హాస్పిటల్ తీసుకెళ్ళండి అంటే, అమ్మ నువ్వు ఉన్నా కదా నువ్వు తీసుకెళ్ళు. దేవునికి స్తోత్రం. ఇక్కడ చెప్పండి హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తానంటే, చాలా మంది అమ్మ మాటలు విన్నట్టుగా ఉంటున్నారు, కానీ నటిస్తున్నారు. అమ్మ మాటలు విన్నట్టుగా ఉంటున్నారు, అనేక మార్లు తప్పిపోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఇశ్రాయేలు చేసినటువంటి పొరపాటే అన్యజనులైనటువంటి మనము కూడా రక్షణ పొందిన తర్వాత కూడా తప్పిపోతున్నామేమో. ఆసక్తి అయితే ఉంది, దేవుళ్ళ ఎదగాలని ఆలోచన ఉంది, దేవుళ్ళ బలపడాలని ఆలోచన ఉంది, కానీ ఆసక్తి ఎంతవరకు ఉందంటే కొంతవరకు మాత్రమే ఉంది. ఎక్కడి వరకు? ఆ అరికాలు తడిసినంత వరకే ఉందేమో, లేదంటే కొంతమంది మోకాళ్ళ లోతు వరకు ఉందేమో, కొంతమంది ఒకవేళ నడుము లోతు వరకు ఉందేమో, కొంతమంది మునిగేంత వరకు ఉందేమో. దేవునికి స్తోత్రం. మన ఆసక్తి మనం ఏం చేయాలంట? పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి. దేవునికి స్తోత్రం. అందుకని చదివేటువంటి బిడ్డలకి అప్పుడప్పుడు కొన్ని ఎగ్జామ్స్ పెడతా ఉంటారు. ఇంతకాలం ఈ నెలలలో లేదంటే ఈ యొక్క 3 నెలల్లో వాళ్ళు ఎంత బాగా చదివారు, ఈ టీచర్స్ ఎంత బాగా వాళ్ళకి టీచ్ చేశారు, వాళ్ళు ఎంత బాగా విని నేర్చుకున్నారు అనేటువంటి ఒక పరీక్ష, ఒక ఎగ్జామ్ అని పెట్టేసరికి వీళ్ళందరూ అంటారు, అమ్మ చాలా ఎగ్జామ్ అంటే భయం వేస్తుందమ్మా, ఎగ్జామ్కి వెళ్ళలేకపోతున్నామమ్మా. దేవునికి స్తోత్రం. చెప్పండి, రెండు చేతులు పైకి పెట్టండి. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. ఒక మాట వినండి, ఇశ్రాయేలు గురించి అపోస్తలుడైన పౌలు పలుకుతున్న మాట, వీరిలో దేవుని గురించినటువంటి ఆసక్తి అయితే ఉంది, కానీ ఆ ఆసక్తి వాక్యానుసారమైనది కాదు. అదే చెప్పాలి, అది ఎలా లేదంట? వాక్యానుసారమైనదిగా లేదు. ఈరోజు మన భక్తి కూడా దేవుడు అనుకున్నట్టుగా లేదేమో. ఈరోజు మన ఆచారం ప్రభు అనుకున్నట్టుగా లేదేమో. మన పాడేటువంటి పాటలు, చేసేటువంటి ఆరాధన దేవుడు అనుకున్నట్టుగా లేదేమో. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. కానీ ఇక్కడ ఆలోచన ఏంటంటే, అపోస్తుడైనటువంటి పౌలుకి ప్రభు ఇచ్చినటువంటి ఆలోచన వారి రక్షణ పొందాలి, వారి యొక్క ఆలోచన భక్తి గలదిగా ఉండాలి. కింద మాటలు చదువుదాం 3వ వచనంలో, ఏలయనగా
ఏలయనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని
ఎరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొచ్చు దేవుని నీతికి లోబడలేదు.
దేవుని విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమీపై ఉన్నాడు.
విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై సమాప్తి అయి ఉన్నాడు.
ధర్మశాస్త్ర మూలముగా నీతిని నెరవేర్చువాడు దాని వలనే జీవించునని మోషే రాయుచున్నాడు.
రాయచున్నాడు.
అయితే విశ్వాస మూలము
అయితే విశ్వాస మూలముగు నీతి ఇలాగు చెప్పుచున్నది, ఎవడు పరలోకమునకు ఎక్కిపోవును అనగా క్రీస్తును క్రిందికి తెచ్చుటకు, లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును అనగా క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకు అని నీవు నీ హృదయంలో అనుకున్నాను.
ఇలాగు చెప్పుచున్నది, ఎవడు పరలోకములోనికి అనగా క్రీస్తును క్రిందికి తెచ్చుటకు లేక ఎవడు అగాధములోనికి అనగా క్రీస్తును మృతులలో నుండి
చాలా మంది అనుకున్నారంట, అయ్యో మేము కూడా మంచిగా తెలివైన వారమే, జ్ఞానము కలిగిన వారమే, ఆ యేసు మా కొరకు చనిపోయాడా, ఆ యేసు మా కొరకు వచ్చాడా, ఆ యేసు ప్రభుని మేము నమ్మడానికి, విశ్వసించడానికి, లోబడడానికి, అంగీకరించడానికి అంత సిద్ధం చేస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు ఆ యేసు పరలోకంలో ఉన్నాడా? అయితే యేసు ఆ పరలోకంలో అంటే మా కొరకు మరలా యేసుని ఎవడు కిందకి తీసుకొస్తాడు అని బుద్ధిహీనుడు మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నారంట ఇశ్రాయేలు. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. రెండో మాట అన్నారు, ఒకవేళ ఆ యేసు అగాధంలోకి వెళ్ళిపోతే మరలా మా కొరకు ఎవడు పైకి తీసుకొస్తాడు? ఇక్కడ ఆలోచించదగిన విషయం ఏంటంటే, మనం రక్షణ పొందాలని, ఆనాడు ఇశ్రాయేలు రక్షణ పొందాలని ఆ పౌలు గారి ఆశ అయితే, ఆ పౌలు గారి హృదయాభిలాష అయితే, ఈరోజు మనందరం రక్షణ పొంది ప్రభువు బాటలో ఎదగాలని మన కొరకు మన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు చేసినటువంటి ఆ త్యాగం ఆయన ఎంతో ఆలోచిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు నేనే కాదు, సర్వ మానవాళి యొక్క పాప పరిహారార్థం కొరకై నా యేసు చేసిన త్యాగం వృధాగా పోకూడదు. ఎవరు వస్తారు, ఎవరిని రక్షిస్తారు, ఎవరిని పరలోకం చేస్తారు, ఎవరు నా పాపాలు కడుగుతారు, ఎవరిని పరిశుద్ధపరుస్తారు అనేటువంటి ఆలోచన నీలో నాలో ఉంటే గనక, ఇదిగో నీ కొరకు నా కొరకు 2000 సంవత్సరాల క్రితమే, 2024 సంవత్సరాల క్రితమే నా యేసు ప్రభు మనుషావతారిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. ఎవరికి స్తోత్రం? గట్టిగా హల్లెలూయా. మరి వచ్చిన ఆయన నీ కొరకు నా కొరకు ఎంతైతే త్యాగం చేశారో, ఆఖరి రక్తబొట్టు వరకు ఎంతైతే రక్తాన్ని చిందించారో, ఇప్పుడు ఆయన్ని విశ్వసించడానికి, ఆయన అంగీకరించడానికి, ఆయన ఒప్పుకోవడానికి, ఆయన నా దేవుడు, నా రక్షకుడు అని చెప్పడానికి మనం చేయాల్సినటువంటి మూడు పనులు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. మరి ఈ మూడు పనులు చేస్తే నిజంగా నేను రక్షించబడతానంటారండి? ఎస్, నువ్వు ఖచ్చితంగా రక్షింపబడతావు. ఆమేన్. ఈ మూడు పనులు చేయగలిగితే ఖచ్చితంగా నేను దేవుని కుమారుడు అనబడతానండి. ఎస్, నువ్వు ఖచ్చితంగా దేవుని కుమారుడు అనబడతావు. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఈ మూడు పనులు నేను చేయగలిగితే కనుక నేను ఈ లోకంలో క్రీస్తు కొరకు సాక్షిగా బ్రతకగలనండి. ఎస్, క్రీస్తు కొరకు సాక్షిగా బ్రతకగలవు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. ఒక మాట చూపిస్తాను, చదవండి. యోహాను సువార్త 1వ అధ్యాయము, యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచన భాగం.
తన్ను ఎందరు అంగీకరించెనో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.
తను ఎందరు అంగీకరించునో వారికందరికీ అనగా దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించారు. దేవునికి స్తోత్రం. నువ్వు ఆయన అంగీకరిస్తే చాలు, ఆయన నీకు అధికారం ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా. ఇప్పుడు ఒక మాట అడిగినామండి, ఇప్పుడు నువ్వు అంగీకరించాలంటే ఏం చేయాలి? ఉదాహరణకి నేను మా నాన్నగారికి మా అమ్మగారికి పుట్టాను. ఇప్పుడు మీరు అందరూ అంగీకరించాలి, ఈ అబ్బాయి వాళ్ళ నాన్నగారికి వాళ్ళ అమ్మగారికి పుట్టాడని నన్ను అంగీకరించాలి. ఇప్పుడు నేను ఏం చేయాలి? మీరు ఈ అబ్బాయి ఫలానా ఇసాక్ గారి అబ్బాయి, ఈ అబ్బాయి ఫలానా రెబెకా గారి అబ్బాయి అని చెప్పుకోవడానికి మీరందరూ నన్ను అంగీకరించాలి. ఎలా అంగీకరిస్తారు చెప్పండి?
ఎలా ఆలోచిస్తారు చెప్పండి? దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక స్కూల్లో జాయిన్ అవ్వాలి. ఈ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత నేను పలానా స్కూల్లో చదువుతున్నా అని చెప్తే మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఎలా ఒప్పుకుంటారు? ఎలా అంగీకరిస్తారు? నేను పలానా కాలేజీలో చదువుతున్నానండి, పలానా స్కూల్లో టీచర్గా ఉన్నానండి, పలానా యూనివర్సిటీలో ఒక లెక్చరర్గా పనిచేస్తున్నానండి అని చెప్తే మీరు నమ్మరు. నా దగ్గర ఒక ఐడెంటిటీ కార్డు ఉండాలి. ఆమె ఇక్కడ చెప్పండి హల్లెలూయా. నా దగ్గర ఏముండాలి? ఒక ఐడెంటిటీ కార్డు. అనగా ఆ సంస్థకు సంబంధించినటువంటిది ఏదో ఒకటి నా దగ్గర ఉందనుకోండి, దాని మీద నా ఫోటో ఉండి నేను చూపిస్తాను, ఇదిగో పలానా కాలేజీలో, పలానా స్కూల్లో, పలానా చర్చిలో, పలానా ఆరాధన చేస్తూ, పలానా రోదన సంఘంలో ఇదిగో నేను ఇది చేస్తున్నాను అని మీకు చూపించినప్పుడు మీరు ఏం చేస్తారు? ఒప్పుకుంటారు, అంగీకరిస్తారు. దేవునికి స్తోత్రం. అలాగే ఇప్పుడు నేను క్రీస్తు బిడ్డను, నేను యేసును అంగీకరించాను, నేను యేసు కొరకు బ్రతుకుచున్నాను, నా యేసు నా బ్రతుకు మార్చాడు, నా ప్రభు నన్ను అంగీకరించాడు, నా ప్రభు నా కొరకు దిగి వచ్చాడు అని ఈ లోకానికి చాటి చెప్పాలంటే నీకు నాకు ఒక ఐడెంటిఫికేషన్ ఉండాలి. దేవునికి స్తోత్రం. ఏంటి ఐడెంటిఫికేషన్? ఏంటి అంగీకారం అని అడిగితే చదవండి రోమాపత్రిక 10వ అధ్యాయము 8వ వచన భాగం.
అదేమని చెప్పుచున్నది?
అది ఏమని చెప్పుచున్నది?
వాక్యము నీ యొద్దను, నీ యొద్దను, నీ నోటను, నీ హృదయములోను ఉన్నది.
వాక్యము నీ యొద్దను, నీ నోటను, నీ హృదయములోను ఉన్నది.
అది మేము ప్రకటించు విశ్వాసవాక్యమే.
అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని ఒప్పుకొని ఒప్పుకొని.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో, అందరూ చెప్పాలి, నీ నోటితో, అందరూ చెప్పాలి, నీ నోటితో ఏం చేయాలి? చెప్పాలి, నోటితో ఏం చేయాలి? నోటితో ఆహార పదార్థాలు తింటాం, నోటితో నానా రకాలు మాట్లాడతాం.